హలో అందరికీ, welcome back to my channel NagaJyothi Lifestyles. నేనైతే ఈరోజు మసాలా కారం వీడియో అయితే చేస్తున్నానండి. దానికోసం నేనైతే ఎర్రటివి రెండు రెండు కేజీల మిరపకాయలు అయితే తీసుకున్నాను. చక్కగా ఎండలో అయితే బాగా ఎండబెట్టుకోవాలన్నమాట. గిలగల్ల ఆడే విధంగా ఎండబెట్టుకున్న తర్వాత మసాలా కారం ఆడించడానికి మిల్లుకి అయితే తీసుకెళ్ళాలి. దీనికి ఏ ఇంగ్రీడియంట్స్ ఉండాలి ఏంటి అనేది నేను వీడియోలో అయితే చూపిస్తాను. రెండు కేజీల మిరపకాయలకు ఆరు వందల రూపాయలు అవుతుందండి మసాలా సామాన్లు అయితేను.
మసాలా కారం అయితే ఎలా చేసుకోవాలి ఏంటి అనేది పక్కా కొలతలతో అయితే నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. అంటే గొడ్డు కారం అయితే ఓన్లీ మిరపకాయలని మనం ఎండపెట్టుకొని చక్కగాను ఆడించుకుంటే గొడ్డు కారం అంటారు అది కంప్లీట్గా. అయితే ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని వేసుకొని చేసుకుంటే మసాలా కారం అవుతుంది. దాంతో పాటుగా సాల్ట్ వేసుకుంటే ఆ కర్రీలో ఇంకా ఏం వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. పోపు ఎలాగా మనం యాజ్ యూజువల్గా వేసుకుంటాము, పోపు కరివేపాకు. ఇంకా ఏ మసాలా స్పైసెస్ కూడా ఇంకా వేరేగా వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. ఈ కారం వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దానికి ఏమేమి ఉండాలి ఎంత అనేది పక్కా కొలతలతో అయితే నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను, చూసేయండి. అయితే వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడు ప్రాసెస్ మొత్తం కంప్లీట్గా తెలుస్తుంది. నేనైతే టూ కేజీస్ మిరపకాయలు అయితే తీసుకున్నాను. ఆ టూ కేజీస్ మిరపకాయలకి ఈ ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం అవుతున్నాయి అనమాట. అంటే మసాలా కారంకి సంబంధించి మనము షాపుకి వెళ్ళి, కిరాణా షాప్స్ ఉంటాయి కదా, షాప్స్కి వెళ్ళి ఇలా కేజీ మిరపకాయలకి మాకు సామాన్లు కావాలంటే వాళ్ళు ఇచ్చేస్తారు. కేజీ మిరపకాయలకి అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే అవుతుంది ఈ సామాన్లకైతే. నేనైతే రెండు కేజీల మిరపకాయలు ఆడిస్తున్నాను అనమాట. అందుకోసమని నాకైతే సిక్స్ హండ్రెడ్ అయ్యాయి అనమాట ఈ ఇంగ్రీడియంట్స్. సిక్స్ హండ్రెడ్స్ తీసుకుంటే సరిపోతుంది. కేజీకి మూడు వందలు అండి లెక్క. మసాలా దినుసులు అయితే మనకి అంత కాస్ట్ పెడితే ఆ మసాలా కారం అనేది ఆ ఆడించడానికి సరిపోతుంది. కాకపోతే ఇందులో కొంచెం నేను కొన్ని ఐటమ్స్ అయితే తీసేస్తున్నాను, అవి ఏంటి అనేది కూడా చెప్తాను, ఒకసారి చూడండి. ఇదైతే పావు కేజీ పావు కేజీ అండి, అంటే కేజీకి లెక్క కట్టారనమాట. కేజీకి పావు కేజీ అని. నేను రెండు కేజీలు కనుక రెండు కేజీలకి అర కేజీ పసుపు కొమ్ములు ఇచ్చారనమాట. అర కేజీ పసుపు కొమ్ములు, అలాగే కేజీకి పావు కేజీ ధనియాలు వేయాలండి. ఇవన్నీ కూడా కొంచెం వాళ్ళు కట్టేశారు, మళ్ళీ నీట్గా మనం చేసుకోవాలి, లేకపోతే ఈ డస్ట్ అంతా కారంలోకి వెళ్ళిపోతుంది. తెచ్చి ప్రతి ఒక్కటి కూడా మళ్ళీ మనమైతే జాగ్రత్తగా చెరుగుకోవడం, జల్లించుకోవడం ఇట్లా చేసుకొని నీట్ చేసుకొని అప్పుడు మనం ఇవన్నీ ఆ వేయించుకోవాలి. వేయించిన తర్వాత కొంచెం చల్లారాక అప్పుడు మసాలా కారం ఆడించడానికి అనేది మిల్లీకి అయితే వెళ్ళాలన్నమాట. ఇదైతే కేజీకి పావు కేజీ ధనియాల లెక్క కట్టారు. పావు కేజీ పావు కేజీ అర కేజీ ధనియాలు అనమాట రెండు కేజీలకి. అలాగే ఆవాలండి, ఇవి ఆవాలు కేజీకి యాభై గ్రాముల లెక్క అవసరం అవుతున్నాయండి. నేను రెండు కేజీలు వేస్తున్నాను కనుక వంద గ్రాములు అనమాట, హండ్రెడ్ గ్రామ్స్ ఆవాలు. ఇవి ఆవాలు చూసారా, రెండు కే ఇలాగనమాట రెండు కేజీలకి వంద గ్రాముల ఆవాలు అయితే వాడుతున్నాను నేనైతే. వీటిని ఉనుకోట్లు అంటారంట, మీరు ఎప్పుడైనా చూసారా? ఉనుకోట్లు అంటారంట. వీటి టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే నాకు తెలియదు. కాకపోతే షాప్ అయినా కారంలో వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది, వేయండి అని చెప్పేసి కట్టారనమాట. చూసారా, మీ ఏరియాలో వీటిని ఏమంటారు నాకైతే కొంచెం చెప్పండి. అలాగే వీటిలో చాలా చెత్త మాత్రం చాలా ఉంది, వీటిని చాలా చక్కగా చెరుక్కుని మాత్రం కారంలో వాడాలి.
వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాతనే మనం మిరపకాయలు ఆడించడానికి కలుపుకోవాలన్నమాట. లేదు అనుకుంటే కారం మొత్తం ఇసుక ఇసుక అయిపోతుంది. ఉనుకోట్లు అంటారు, మీ ఏరియాలో ఏమంటారు నాకైతే కామెంట్ రూపంలో తెలియదు. ఆవాలు, ఈ ఆవాలనైతే నేనైతే కేజీ మిరపకాయలకి మనకి వంద గ్రాముల ఆవాలు అవసరం అవుతాయి. నేను రెండు కేజీల మిరపకాయలు కనుక రెండు వందల గ్రాముల ఆవాలు అయితే కట్టారండి నాకు. కేజీకి వంద గ్రాముల ఆవాలు అయితే మనకి కొలతండి. రెండు కేజీలకి నాకు రెండు వందల గ్రాముల ఆవాలు అయితే నేనైతే తీసుకున్నాను. అలాగే జీరండి, జీలకర్ర కేజీకి యాభై గ్రాములు చొప్పున కట్టారండి నాకు. కేజీకి యాభై గ్రాములు, అలాగే కేజీకి యాభై గ్రాములు, కంప్లీట్ గా వంద గ్రాములు జీలకర్ర అయితే నాకు ఈ రెండు కేజీల మిరపకాయలకి అవసరం అవుతుంది. రెండు కేజీల మిరపకాయలకి వంద గ్రాములు జీలకర్ర. అలాగే మెంతులు కేజీకి యాభై గ్రాముల లెక్క మెంతులండి. కేజీకి యాభై, కేజీకి యాభై, రెండు కేజీలకి నాకు వంద గ్రాముల మెంతులు. మెంతులు చూస్తున్నారా, వంద గ్రాముల మెంతులు అయితే నేను ఇందులో వేయబోతున్నాను. అలాగే మసాలా అండి, ఈ రెండు కలిసి దగ్గర పావు కేజీకి వచ్చినాయండి. పావు కేజీ అంటే రెండు కేజీలకి పావు కేజీ మసాలా అండి. ఇందులో అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ వేసేసారు. ఎందుకంటే మనం చెప్పేటప్పుడు వాళ్ళు ఏటేటి ఉండాలనేది షాప్ వాళ్ళకి తెలుస్తుంది. ఒకవేళ వాళ్ళకి తెలియకపోతే మీకు పక్కా కొలతలతో ఏం ఎలా కట్టుకోవాలనేది నేనైతే మీకు చెప్తున్నాను. ఇందులో అయితే అన్ని రకాల మసాలా దినుసులు ఉన్నాయి, ఒకసారి చూడండి, చూపిస్తాను. చూసారా, ప్రతి ఒక్క దాంట్లో కూడా రకరకాలు అన్ని కలిసిపోయి ఉన్నాయి. సో మళ్ళీ మనం నీట్ గా చేసుకొని కారం ఆడించుకోవాలి. ఇందులో చెత్తలు అన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ క్లీన్ చేసుకొని అన్ని మనం వేయించుకోవాలండి జాగ్రత్తగా. వేపేటప్పుడు కూడా రోస్ట్ గా మాడిపోకూడదు, అలా అయితే కలర్ అనేది కారం అనేది రెడ్డిష్ గా ఉండకుండా మారిపోతుంది. ఇందులో చూసారా, చెక్క, మొగ్గ, పువ్వు, అలాగే దాల్చిన చెక్క అన్నీ వేశారు. నల్ల మిరియాలతో సహా కలిపారనమాట. ఇవైతే మసాలాలండి, దగ్గర పావు కేజీకి పట్టినాయి నాకు. ఇవి ఉనుకోట్లు అంటండి, నాకైతే తెలీదు, నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడటం వినటం కూడాను. కారంలో వేస్తారంట ఉనుకోట్లు అని చెప్పేసి కట్టారు. అసలు నేను ఇంతవరకు ఇవి చూడలేదు, ఎప్పుడు వినలేదు కూడా. కానీ చాలా చెత్త ఉంది చూసారా, అసలు కనిపిస్తుందా ఎంత మొత్తం ఇసుక ఇసుక ఉంది. ఇవి ఇలానే ఉంటాయంట. వీటిని అయితే క్లీన్ చేసుకోవాలి మనం జాగ్రత్తగా, చెరుక్కొని వేయాలంటే. అయితే నేను అడిగాను ఏంటంటే అలా ఉందంటే, అమ్మ అందులో అలానే వస్తుందని చెప్పుకున్నారు షాప్ ఆయన. ఇవి వేస్తే కారం అనేది చాలా టేస్ట్ ఉంటుందంట. బట్ ఈ టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటనేది కూడా నాకు తెలియదు. ఉనుకోట్లు అంటే మీకు ఎవరికైనా తెలుసా? ఇంతవరకు ఎప్పుడైనా విన్నారా, చూసారా? తెలిస్తే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీటి టేస్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా నాకైతే తెలియదు. అయితే టేస్ట్ అయితే బాగుంటుందమ్మా కారంలో వేస్తే అని చెప్పేసి కట్టారనమాట.
ఇగో ఇవి కూడా యాభై గ్రాములు యాభై గ్రాములు చొప్పున కట్టారు, వంద గ్రాములు ఇవి కూడా కట్టారు. ఉనుకోట్లు అంటారంట. మీ సైడ్ ఏమంటారో వీటిని నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు వీటిని అయితే చక్కగా ఇలా చెరుక్కొని ఇసుకంతా జాగ్రత్తగా తీసుకోవాలి, లేదంటే కారం మొత్తం ఇంకా ఖరాబ్ అయిపోతుంది. ఇవైతే మసాలా మసాలా కారానికి సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అన్నమాట కావాల్సినవి. వీటితో మసాలా కారం ఆల్రెడీ మిరపకాయలు పైన ఎండేసాం కదా, మంచి ఎండలో ఎండుతున్నాయి. మంచిగా ఎండిన ఎండుంటే రెండు గంటలు ఎండితే సరిపోతుంది. అలాగ తెచ్చి ఒక కవర్లో కట్టేయాలన్నమాట, మళ్ళీ చల్లబడిపోకుండా. అలాగే ఇవి కూడా మనం ఎప్పుడైతే మసాలా కారం ఆడించడానికి మిల్లుకి వెళ్లాల్సి వస్తుందో ఆ టైం ముందు మాత్రమే చక్కగా వేయించుకొని, అది కూడా బ్లాక్ కలర్గా మాడకూడదు అనమాట, కలర్ అనేది పోకూడదు. ఇలాగే వేసుకోవాలి. వేసిన తర్వాత చక్కగా ఇవి కూడా వేయించిన తర్వాత కొంచెం చల్లబడ్డాక మిల్లుకి తీసుకెళ్లి వెంటనే ఆడించేయడమే.
కేజీకి పావు కేజీ పసుపు, అలాగే కేజీకి పావు కేజీ, మొత్తం అర కేజీ పసుపు కొమ్ములు అనమాట. అవి నాకు రెండు కేజీల మిరపకాయల కోసం తీసుకున్నాను.
ఇవన్నీ వేయించేసి కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మిరపకాయలను అయితే సపరేట్గా తీసుకువెళ్ళాలి మిల్లుకి. ఇప్పుడైతే ఇవన్నిటిని వేయించాలి. వేయించిన తర్వాత అయితే నేను మళ్ళీ నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇవైతే ఇప్పుడు చక్కగా ఇలా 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 చెరుగుకోవాలన్నమాట. చూసారా ఎంత డస్ట్ చెత్త ఇసుక మొత్తం వస్తుంది. ఇవన్నీ తీసేసి నీట్గా చేసుకున్న తర్వాత ఇందులో వేయాలి. అలాగే వీటిలో మసాలా దినుసుల్లో కూడా చాలా చెత్త ఉంది కదా, వీటిని కూడా శుభ్రం చేసుకోవాలి. రిమైనింగ్ ఏం అవసరం లేదు కనుక వీటితో మసాలా కారం అయితే చాలా బాగా టేస్ట్ కూరలు అయితే ఉంటాయండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. వీటిని వేయించుకున్న తర్వాత నెక్స్ట్ చూపిస్తానండి నేనైతే.
పావు కేజీ ఒకసారి పావు కేజీ ఒకసారి వేపుకున్నాను.
మాడకుండా ఇలా వేయించుకోవాలన్నమాట, కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. కారం ఏమో బ్లాక్ కలర్ అయిపోతుంది అనమాట, రెడ్డిష్ గా ఉండదు. సో దానికోసమే మనం మాడకుండా ఇలా మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని ఫస్ట్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఇట్లా కలుపుతూ ఉండాలన్నమాట. మెంతులు కూడా అయిపోయింది, వేసుకుందాం. ఇప్పుడైతే జీలకర్ర అండి. ఇది కూడా ఏంటంటే మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే అది కారం కలర్ అనేది తగ్గిపోతుంది అనమాట, రెడ్డిష్గా ఉండదు ఇవి మాడిపోయినా. అందుకే మనము చూసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలన్నమాట.
ఇవి కూడా ఏంటంటే కలర్ కొంచెం జస్ట్ చేంజ్ అయ్యేటట్టు చూసుకోవాలి, గట్టిగా ఉంటాయి కదా. కొంచెం బాగా ఫ్రై అయితేనే మనకి మిక్సీలో I mean అదే ఏంటంటే మిల్లి పట్టినప్పుడు ఫాస్ట్గా పౌడర్ అవుతాయి అన్నమాట. స్పైసెస్ వేగుతుంటే మంచి స్మెల్ వస్తుంది, అరోమా సూపర్గా ఉంది. సో అందుకే కారం కూడా మనకి భలే టేస్టీగా ఉంటది అనమాట. కూరల్లో ఏ కర్రీస్లో మనం యూజ్ చేసుకున్నా ఇంకా అద్దరిపోద్ది అంతే, మరి మాటలు లేవు. మసాలాలు కూడా వేగిపోయండి, ఇది కూడా వేసుకుందాం ఇప్పుడైతే. ఇప్పుడు ఫైనల్ గా ఉనుకోట్లండి. మీరు మీ సైజు మీ ఏరియాలో ఏమంటారు నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. మీరు వీటిని ఉనుకోట్లే అంటారా? అసలు ఇవి ఏంటో కూడా తెలియడం లేదు. ఫైనల్ గా ఉనుకోట్లు కూడా అయిపోయి ఇవి కూడా దించేసుకోవడమే. ఈ ఉనుకోట్లు అందులో వేయడం లేదు, నాకు ఇవి చేయడం రాలేదన్నమాట. అందులో ఇసుక తీయడం రావట్లేదు, చెరగడం అలాంటివి రావు. సో నాకు ఎదురింటి ఆంటీ చేస్తానన్నారు. సో అందుకే ఇవి సెపరేట్గా ఉంచుతుంది అనమాట. ఇవి చల్లారిపోతే ఆంటీ ఇప్పుడు నాకు ఇవి కొంచెం మంచిగా చేసిస్తారు. సో నేను అందుకే ఇందులో వేసుకుంటున్నాను, అందులో మిక్స్ చేయట్లేదు. ఇంకా ఇవి చేశాను బట్ నాకు ఇందులో ఇసుక రావట్లేదు, తీయడం రావట్లేదు, అందుకోసమనే. పసుపు కొమ్ములు కూడా చూసారా, అర కేజీ కదా. ఇంకా ఇంతే, ఇవి చల్లారిన తర్వాత కవర్లో వేసేసి తీసుకెళ్లి ఆడించడమే. మిరపకాయలు వేరేగా తీసుకెళ్లి ఇవి వేరేగా. అయితే కొంతమంది వెల్లుల్లి కూడా యూజ్ చేస్తారు, నేనైతే వెల్లుల్లి వేయడం లేదు. వెల్లుల్లి వేస్తే ఏంటంటే కారం కొంచెం ఫాస్ట్గా పురుగు పట్టడానికి అవకాశం ఉంటుంది అనమాట. కారం ఆడించి తెచ్చిన తర్వాత చల్లారిన తర్వాత దంచేసి కలుపుకుంటారు, బట్ నేనైతే ఆ విధంగా చేయడం లేదు. మిల్లుకైతే వచ్చేసామండి. ఇంకా మిల్లు దగ్గర కారం అయితే ఆడేశారు. నాకు వన్ ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ తీసుకున్నారు. టూ కేజీస్ మిరపకాయలు, అలాగే కేజీ మసాలా సామాన్లు అయ్యాయి, మొత్తం మూడు కేజీలు వచ్చింది. వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు, కేజీకి ఫిఫ్టీ రూపీస్ లాగా తీసుకున్నారు. ఇలా ఏంటంటే కారం ఆడించేసాక అక్కడ చల్లబరుచుతున్నారనమాట. ఈ చివరున్న రెడ్డిష్గా ఉన్నది మనది. అక్కడ చల్లార్చితే ఆ కారం అనేది పాడవదంట, లేదంటే ఆ వేడి మీద ఏదైనా స్టోర్ కంటైనర్లో వేసుకుంటే ఎయిర్ కంటైనర్లో పాడైపోతుంది అనమాట, చెమ్మ పట్టేసి. అందుకోసమని. కానీ ఈ కారం అయితే మసాలా వెజ్ కర్రీస్ కానీ నాన్ వెజ్ కర్రీస్లో కానీ సూపర్గా ఉంటుంది. చేపల పులుసులో అయితే మాత్రంగా ఈ కారం వేసుకుంటే ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. ఉల్లిపాయ టమాటా వేసుకొని చేసుకుంటే పులుసు సద్దరిపోతుంది.
కారం అయితే స్మెల్
వెజ్ నాన్ వెజ్ కర్రీస్కి ఈ కారం వాడుకుంటే సరిపోతుంది అనమాట. వన్ ఇయర్ నాకు ఏమీ కాకుండా వచ్చేస్తుంది, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. మీరు కూడా ఇలా ట్రై చేయండి. తూసేటప్పుడు మూడు కేజీలకి అమౌంట్ తీసుకున్నారనమాట, మూడు కేజీలు అయ్యింది.
ఇదైతే సూపర్ స్మెల్ వస్తుంది అనమాట, పోతుంది సూపర్ టేస్ట్ అనమాట. స్మెల్ మాత్రం ఎలా ఉందంటే అబ్బా అబ్బా. ఎందుకంటే ఏ కర్రీస్లో అయినా పోపు వేసుకుని తర్వాత సాల్ట్ ఈ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మసాలా కానీ పసుపు వేరేగా వేయడానికి కానీ ఇంకేం అవసరం లేదనమాట. బాగుంది కదా, సూపర్. ఇదే విధంగా మీరు కూడా కారం ఆడించుకొని ట్రై చేయండి.
అయితే మనము ఈ కారం ఆడించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు ఏంటంటే, మనం కారం మిరపకాయలు కొనుక్కునేటప్పుడు రెడ్డిష్గా ఉన్న మిరపకాయలు అయితే తీసుకోవాలన్నమాట. అవి కొంచెం పాతవి బ్లాక్ కలర్గా ఉంటే మనకు కారం కలర్ అనేది తగ్గిపోతుంది. కొత్త మిరపకాయలు రెడ్గా ఉన్నవి తీసుకుంటే చాలా బాగా ఉంటుంది అనమాట. రెడ్గా ఉంటుంది కారము, కలర్ఫుల్గా కర్రీస్లో వేసుకుంటే మాత్రం సూపర్గా కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం వేపేటప్పుడు మాత్రంగా మాడిపోకుండా వేపుకోవాలి. మాడిపోయినా సరే మసాలా కారం అనేది కలర్ మారిపోతుంది, బ్లాక్ కలర్ వచ్చేస్తుంది. మనకు కర్రీస్ అన్నీ కలర్ఫుల్గా ఉండాలంటే కారం రెడ్డిష్గా ఉండాలి. ఇదైతే రెడ్గా ఉంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. కారం మీరు కూడా ఇలానే మసాలా కారం ఆడించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆడించుకుంటే వన్ ఇయర్ వరకు వచ్చేస్తుంది అనమాట. కానీ ఇంకా మనం పౌడర్ వేసుకుంటే ఈ మసాలా పౌడర్ కానీ ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, కారంతోనే ఇంకా కర్రీ అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. నాకైతే మూడు కేజీలు వచ్చింది, నాకు వన్ ఇయర్ వరకు వచ్చేస్తుంది. మీకు వీడియో యూజ్ఫుల్గా ఉంటుందని అయితే అనుకుంటున్నాను. మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటే మాత్రంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీలో ఎంతమంది ఇలా మసాలా కారం ఆడించుకునే అలవాటు ఉందో నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. Bye friends.